అది 1968 డిసెంబర్ 20వ తేదీ. ఒక కపుల్ కారులో వెళ్తూ ఉన్నారు. వాళ్ళ ప్రైవసీ కోసం వాళ్ళు దగ్గరలో ఉన్న ఎర్మన్ లేక్ అనే చోటికి వెళ్తూ ఉన్నారు. వాళ్లే 16 ఏళ్ల బెట్టిలో జెన్సెన్, ఇంకా 17 ఏళ్ల డేవిడ్ ఫరాడే. అయితే కారులో వెళ్తున్న వీళ్ళకి వెనక ఎవరో వీరిని ఫాలో అవుతున్నట్లు గమనించారు. అయినా కూడా వీళ్ళంతగా పట్టించుకోకుండా ఆ లేక్ దగ్గరికి చేరుకొని కార్ ఇంజిన్ ఆఫ్ చేశారు. ఇంజిన్ ఆఫ్ చేయగానే వెనక నుంచి వాళ్ళను ఫాలో అవుతున్న వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి మీరిద్దరూ కారులో నుంచి దిగండి అని చెప్పాడు. అయితే ఈ కపుల్స్ కారు నుండి కిందకు దిగడానికి ఒప్పుకోకపోవడంతో అతను కారు వెనుక వైపు గన్తో పేల్చి కారు దిగేసి వెళ్ళకపోతే మిమ్మల్ని చంపేస్తా అని బెదిరించాడు. దీంతో వెంటనే ఈ కపుల్స్ ఇద్దరు భయంతో కారులో నుంచి కిందకు దిగి పరిగెత్తడం మొదలుపెట్టారు. అయితే వెంటనే వాళ్ళిద్దరినీ ఆ వ్యక్తి గన్తో కాల్చి పడేశాడు. డేవిడ్కి తల మీద కాల్చాడు, జెన్సన్కి వీపు మీద 5 సార్లు బుల్లెట్లు దింపాడు. ఇద్దరూ చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి అక్కడి నుండి కారులో పరారయ్యాడు. సో ఈ విధంగా ఒక అంతుపట్టని భయంకరమైన సీరియల్ కిల్లర్ని వెతికే పని మొదలైంది. ఎస్, నేను మాట్లాడుతున్నది అతి క్రూరుడైన zodiac killer గురించి. నేను మీ Digkore, welcome back to our channel. ఈ zodiac killer 20వ శతాబ్దంలో భయంకరమైన సీరియల్ కిల్లర్స్లో ఒకడు. 1960 నుంచి 70 మధ్యకాలంలో తన క్రూరమైన హత్యలతో మొత్తం శాన్ ఫ్రాన్సిస్కోనే భయంతో వణికేలా చేశాడు. హత్య చేయడమే కాదు, చేసిన తర్వాత పోలీసులకు విచిత్రమైన లెటర్లను పంపి దమ్ముంటే పట్టుకోండి అని సవాలు కూడా విసిరేవాడు. ఇందాక చెప్పినట్లు మొదటగా చేసిన 2 హత్యల తర్వాత జోడియాక్ 6 నెలల వరకు ఎలాంటి హత్యలు చేయకుండా సైలెంట్గా ఉన్నాడు. అయితే 6 నెలల తర్వాత ఇంకో హత్యతో మళ్లీ ముందుకొచ్చాడు. 1969 జూలై 4వ తేదీన, నిజానికి ఆ రోజు అమెరికా ఇండిపెండెన్స్ డే జరుపుకునే రోజు. అయితే ఆ రోజు 18 ఏళ్ల డార్లెన్ ఫెర్రిన్ ఇంకా 16 ఏళ్ల మైక్ మ్యాగ్యూ మందుగుండు సామాన్లు తీసుకొని కారులో వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తున్న వీళ్లకు వాళ్ళని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఫాలో అవుతున్నట్లు గమనించారు. అయితే ఆ ఫాలో అవుతున్న వ్యక్తి నిజంగా ఫాలో అవుతున్నాడో లేదో చెక్ చేయడానికి వాళ్ళు బ్లూ రాక్ స్ప్రింగ్స్ పార్క్ అనే పార్కింగ్ చోట కారుని తిప్పి పార్క్ చేశారు. అయితే ఫాలో చేస్తున్న వ్యక్తి వాళ్ళ వెనుకే వచ్చి అక్కడే కారుని పార్క్ చేశాడు. కొద్దిసేపటి వరకు పార్క్ చేసి అలాగే ఉన్నాడు. బట్ కొన్ని సెకండ్లకి అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడని ఇద్దరు కొన్ని సెకండ్ల పాటు ఊపిరి పీల్చుకున్నారు. అయితే వీళ్ళ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. ఈసారి వీళ్ళు తిరిగి కారులో వెళ్తుంటే ఆ కారు నేరుగా వచ్చి వీళ్ళ కారు ముందు అడ్డుగా ఆగింది. ఆ తర్వాత ఆ కారు నుండి ఒక వ్యక్తి కిందకు దిగాడు. అతని చేతిలో ఒక పవర్ఫుల్ టార్చ్ లైట్ ఉంది. టార్చ్ లైట్ వీళ్ళిద్దరి ఫేస్ మీద వేశాడు. వేసిన వెంటనే గన్తో ఇద్దరినీ కాల్చేసి వచ్చిన కారులోనే మళ్లీ పరారయ్యాడు. డార్లెన్ అక్కడికక్కడే చనిపోయింది. మైక్ మాత్రం ప్రాణాపాయ స్థితిలో పడిపోయి ఉన్నాడు. దగ్గరలో ఉన్న కొందరు వీళ్ళని చూసి పోలీసులకు సమాచారం అందించారు. మైక్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. మైక్ మొత్తానికి ప్రాణాలు దక్కించుకున్నాడు. ఆ తర్వాత పోలీసులు మైక్ని ఎంక్వైరీ చేస్తే మైక్ అతని ఫేస్ని తను చూశాడని చెప్పాడు. ఆ తర్వాత మైక్ చెప్పిన గుర్తుల ప్రకారం ఒక స్కెచ్ని గీయించారు. అయితే ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఈ హత్య జరిగిన అదే రోజు రాత్రి 12:40 వాలియో పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక దుండగుడు కాల్ చేశాడు. అది కూడా ఒక పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి చేశాడు. అయితే పోలీసులు కాల్ని లిఫ్ట్ చేశాక ఏం మాట్లాడకుండానే కాల్ని కట్ చేశాడు. ఇదే zodiac killer నుంచి వచ్చిన మొదటి ఫోన్ కాల్.
అయితే ఇది జరిగిన ఒక నెల తర్వాత 1969 ఆగస్టు 1వ తేదీన zodiac killer 3 వేరువేరు న్యూస్ పేపర్కి సంబంధించిన ఎడిటర్లకి ఒక లెటర్ పంపించాడు. ఆ లెటర్లో మొదట్లో ఎర్మన్ లేక్ దగ్గర కపుల్స్ని, అలాగే ఇండిపెండెన్స్ రోజు చంపిన కపుల్స్ని వీళ్ళను చంపింది నేనే అని చెప్పి అది నిరూపించడానికి పోలీసులకు మాత్రమే అర్థమయ్యే విధంగా డీటెయిల్స్ కూడా రాశాడు. లైక్ హత్యకు వాడిన బుల్లెట్లు, ఎన్ని బుల్లెట్లు బాడీలో దిగాయి, చనిపోయిన వాళ్ళు ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా రాసి ఉంచాడు. లెటర్తో పాటు ఈ కిల్లర్ ఒక ఎన్కోడెడ్ మెసేజ్ కూడా పెట్టాడు. అలాగే ఆ లెటర్లో ఆ ఎన్కోడెడ్ మెసేజ్ని పేపర్లో ప్రచురించాలి, లేకుంటే మరణకాండ సృష్టిస్తా అని చెప్పాడు. ఈ ఎన్కోడెడ్ సైఫర్ టెక్స్ట్ని డీకోడ్ చేయడానికి ఆ మెసేజ్ని ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి పంపివ్వడం జరిగింది. అయితే వాళ్ళు కూడా ఆ సైఫర్ కోడ్ని క్రాక్ చేయలేకపోయారు. అయితే పేపర్లో ఈ సైఫర్ టెక్స్ట్ని చూసిన ఒక కపుల్ ఆ సైఫర్ టెక్స్ట్ని క్రాక్ చేయగలిగారు. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ కోడ్కి అర్థం ఏంటంటే,
Like killing because it is so much fun. It is more fun than killing wild game in the forest, because man is the most dangerous animal of all to kill.
అలాగే ఆ టెక్స్టులో తను పునర్జన్మని కూడా నమ్ముతాడని రాశాడు. నేనెవరినైతే చంపానో వచ్చే జన్మలో నేను రాజులా, వాళ్ళంతా నా బానిసల్లా ఉంటారు అని చెప్పాడు. ఇలా న్యూస్ పేపర్కి లెటర్స్ పంపించాక zodiac killer 2 నెలల పాటు సైలెంట్గా ఉన్నాడు. 2 నెలల తర్వాత మళ్ళీ మొదలైంది. సెప్టెంబర్ 27, 1969లో ఒక కాలేజ్ కపుల్ పిక్నిక్ చేసుకోవడానికి బెర్రియేసా లేక్ ఒడ్డుకు వెళ్లారు. ఆ కపుల్స్ 20 ఏళ్ల బ్రెయిన్ ఆర్ట్నెల్ ఇంకా 22 ఏళ్ల సిజిలియా షెపర్డ్. పిక్నిక్ చేసుకుంటున్న వీళ్ళు ఒక నల్లటి వస్త్రాలు ధరించిన గుర్తు తెలియని వ్యక్తి వాళ్ళ వైపుగా రావడాన్ని చూశారు. ఆ నల్లటి డ్రెస్ పైన జోడియాక్ సింబల్ కూడా ఉంది. ఆ కపుల్ దగ్గరికి వచ్చిన వెంటనే అతని దగ్గరున్న గన్ చూపించి మీ దగ్గరున్న డబ్బు ఇంకా మీ కార్ కీస్ ఇచ్చేయండి అని చెప్పాడు. బ్రెయిన్ దగ్గర ఆ టైంలో 75 సెంట్ల దాకా డబ్బులున్నాయి. ఈ 75 సెంట్లు ఇంకా కార్ కీస్ రెండు కూడా ఇచ్చేశాడు. అయితే మళ్ళీ కార్ కీస్ బ్రెయిన్కి ఇచ్చేసి గన్తో బెదిరించి వాళ్ళిద్దరినీ కట్టిపడేశాడు. ఆ తర్వాత తన దగ్గరున్న చాకుతో ఇద్దరు వీపు పైన ఇష్టం వచ్చినట్లు పొడిచాడు. ఆ తర్వాత ఇద్దరు చనిపోతారులే అనుకుని తిరిగి ఈ కప్పులు వేసుకొచ్చిన కారు దగ్గరకు వచ్చి ఆ కారు పైన ఒక మెసేజ్ రాసి అక్కడి నుండి పరారయ్యాడు. ఆ మెసేజ్ ఏంటంటే ఈ హత్యకు సంబంధించిన ప్రదేశం పేరు, టైం, డేట్, ఉపయోగించిన ఆయుధం గురించి రాశాడు. ఆ లేక్లో చేపలు పట్టుకునే వ్యక్తి స్పృహ లేకుండా పడిపోయిన ఈ కపుల్స్ని గమనించాడు. దగ్గరకొచ్చి చూడగా స్టిల్ ఇద్దరికి ఊపిరాడుతూ ఉండడంతో వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లగలిగారు. అయితే సిజిలియా అడ్మిట్ అయిన కొద్దిసేపటికే చనిపోయింది. బ్రెయిన్ మాత్రం ప్రాణాలతో బయటపడ్డాడు. ఇతను ఆ కిల్లర్ గురించి జరిగిందంతా పోలీసులకు వివరించాడు. ఆ తర్వాత అదే రోజు 7:40 కిల్లర్ పోలీసులకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి హత్యకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ చెప్పాడు. సో ఈ హత్యలు, ఈ కిల్లర్ చేసే విచిత్రమైన పనులన్నీ కలిసి పోలీసులు ఈ కిల్లర్ గురించి ఒక ప్యాటర్న్ని కనుక్కున్నారు. అదేంటంటే మొదటగా ఈ కిల్లర్ యంగ్ కపుల్స్ను మాత్రమే టార్గెట్ చేస్తున్నాడు. రెండోది, ఇతను దాడి చేసేది వీకెండ్లో అన్నా లేకుంటే ఏదైనా హాలిడే రోజున. మూడవది, కిల్లర్ రాత్రిపూటనా దాడి చేస్తాడు, లేకుంటే లైట్ ఫాల్ అయ్యే ఈవినింగ్ టైంలో అన్నా దాడి చేస్తాడు. నాలుగవది, చంపేసిన తర్వాత దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. ఐదవది, ఈ హత్యలన్నీ కూడా అందరికీ తెలిసిన డేటింగ్ పాయింట్ల దగ్గరే జరుగుతున్నాయి. ఆరవది, హత్యలన్నీ కూడా కారులోనే జరుగుతాయి. ఇంకా చివరిగా ఏడవది, హత్యలన్నీ నీటి ప్రాంతాలకు దగ్గరగా జరుగుతాయి.
ఈ 7 ప్యాటర్న్స్ అన్నీ కూడా చూస్తే ఈ కిల్లర్ లవ్లో ఫెయిల్ అయినా అయి ఉండాలి, లేకుంటే ఏ అమ్మాయి అయినా ఇతన్ని చీట్ చేసి ఉండాలి. ఈ రెండు కాకపోతే ఇతనికి అమ్మాయిలంటే ఎక్కడలేని కోపమైనా ఉండాలి. ఎందుకంటే చేసిన 3 దాడుల్లో 2 సార్లు అబ్బాయిలు బతికిపోయారు. అయితే ఈ విధంగా ప్యాటర్న్లు రెడీ చేసుకున్న పోలీసులకు తర్వాత పెద్ద షాకే తగిలింది. ఎందుకంటే నెక్స్ట్ మర్డర్ ఈ ప్యాటర్న్లా అస్సలు లేదు. పోయినసారి చేసిన హత్యకు కేవలం 2 వారాల తరువాత అక్టోబర్ 11, 1969లో zodiac killer పాల్ అనే ఒక క్యాబ్ డ్రైవర్ని రాత్రి 9:30 ఆపి మ్యాపుల్ స్ట్రీట్కి వెళ్ళమని చెప్పి కార్ ఎక్కాడు. క్యాబ్ డ్రైవర్ పాల్ నార్మల్గా నడుపుతూ వెళ్తుంటే కిల్లర్ మధ్యలోనే కార్ ఆపమని చెప్పాడు. కార్ ఆపిన వెంటనే పాల్ని పాయింట్ బ్లాక్ రేంజ్లో గన్తో కాల్చి పడేశాడు. ఆ తర్వాత ఆ క్యాబ్ డ్రైవర్ బాడీని తీసుకుని అదే కారులో వెనుక ప్యాసింజర్ సీట్లో పడేశాడు. అలాగే పాల్ వేసుకున్న షర్ట్ నుంచి ఒక పీస్ కట్ చేసి ఆ పీస్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అయితే ఇదంతా కూడా ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ 2వ ఫ్లోర్ నుంచి ఇద్దరు పిల్లలు చూస్తూ ఉన్నారు. సో వెంటనే వాళ్ళు పోలీసులకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పారు. అయితే ఇక్కడ ఈ పిల్లలు చేసిన తప్పేంటంటే ఆ కిల్లర్ నల్ల జాతీయుడు అని చెప్పారు, అంటే నల్లగా ఉండే వ్యక్తి అని చెప్పారు. సో వెంటనే పోలీసులు కార్లు వేసుకుని పెట్రోలింగ్ చేస్తూ కిల్లర్ని పట్టుకుందామని ఆ ఏరియా మొత్తం తిరగడం మొదలుపెట్టారు. అయితే మధ్యలో వాళ్ళు నిజంగానే జోడియాక్ కిల్లర్ను చూశారు. కానీ ఆ పిల్లలు చెప్పిన దాని ప్రకారం కిల్లర్ నల్లగా ఉంటాడు, కానీ తను తెల్లగా అమెరికన్ వైట్లా ఉన్నాడు. దీంతో పోలీసులు కిల్లర్ దగ్గరికి వెళ్లి ఇటువైపు అనుమానంగా ఎవరినైనా చూసావా అని అడిగారు. దీంతో కిల్లర్ పక్క వీధిలో ఒక వ్యక్తి గన్ పట్టుకుని తిరుగుతున్నాడు అని చెప్పాడు. దీంతో పోలీసులు వెంటనే కార్లను పక్క వీధిలోకి తిప్పేశారు. ఒకవేళ పోలీసులు కారు ఆపి అతన్ని చెక్ చేసి ఉంటే అప్పుడు వాళ్ళకు కనపడి ఉండేది అతను వేసుకున్న జాకెట్ మీద క్యాబ్ డ్రైవర్ రక్తం ఉండడాన్ని. అంతే, zodiac killer ఈసారి కూడా పోలీసుల నుంచి ఈజీగా తప్పించుకున్నాడు. అయితే పోలీసులకు ఈసారి క్యాబ్ లోపల జోడియాక్ వేలు ముద్రలు దొరికాయి. కొన్ని రోజుల తర్వాత జోడియాక్ న్యూస్ పేపర్లకి మళ్లీ లెటర్లు పంపించాడు. అందులో ఈ క్యాబ్ డ్రైవర్ని చంపి ఎలా తప్పించుకుంది మొత్తం రాశాడు. దాంతోపాటు చెప్పిందంతా ప్రూఫ్గా చూపించడానికి ఆ క్యాబ్ డ్రైవర్ డ్రెస్ నుండి తీసిన ఒక పీస్ని కూడా పేపర్ వాళ్లకు పంపించాడు. అయితే దీంతోపాటు ఈసారి నేను స్కూల్ బస్ పైన దాడి చేయబోతున్నా అని బెదిరించాడు కూడా. దెబ్బకి ఊర్లో జనాలు పిల్లల్ని స్కూల్ బస్సులో పంపించడానికి వణికిపోయారు. అయితే పోలీసులు కూడా అన్ని స్కూళ్ల బస్సుల వెనక పెట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. అయితే zodiac killer లెటర్లో చెప్పినట్లు ఏ బస్సు మీద కూడా దాడైతే చేయలేదు. క్యాబ్ డ్రైవర్ హత్య చేసేటప్పుడు ఏ పిల్లలైతే చూసారో ఆ పిల్లల సహాయంతో జోడియాక్ది ఫ్రెష్గా ఒక స్కెచ్ వేయించారు. ఆ ఫోటోని ట్యాక్సీ డ్రైవర్లందరికీ పంచారు. అయితే ఈసారి zodiac killer ఇంకో పద్ధతిలో మైదానంలోకి దిగాడు. ట్యాక్సీ డ్రైవర్ని చంపి కరెక్ట్గా 10వ రోజు అంటే 1969 అక్టోబర్ 22వ తేదీన zodiac killer ఓక్లాండ్ పోలీస్ డిపార్ట్మెంట్కి కాల్ చేసి అప్పట్లో ఫేమస్ లాయర్గా ఉన్న మెల్విన్ బెల్లిస్ అనే లాయర్తో నేను ఒక టీవీ షోలో మాట్లాడాలి అని చెప్పాడు. ఇది ఒక టాక్ షో. ఆ రోజు ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వాల్సిన టైం కంటే ముందే మొదలైంది. కొద్దిసేపటికి zodiac killer కాల్ చేశాడు. అయితే లిఫ్ట్ చేసిన వెంటనే మళ్ళీ కట్ చేసేశాడు. ఆ తర్వాత మళ్ళీ కాల్ చేశాడు. ఈసారి కాల్ కట్ చేయకుండా చాలాసేపే మాట్లాడాడు. అతని పేరు శామ్ అని కూడా చెప్పాడు. ఈ కమ్యూనికేషన్లో లాయర్ చాలా ప్రశ్నలైతే అడిగాడు. కానీ జోడియాక్ వాటికి అడ్డదిడ్డంగా సమాధానాలు చెప్పాడు.
ఈ వీడియో యూట్యూబ్లో కూడా ఉంది, చూడాలనుకునే వారు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, please go and check it. TV show జరిగిన తర్వాత తెలిసింది అసలు ఆ రోజు టీవీ షోలో మాట్లాడింది zodiac killer కానే కాదు అని. ఎందుకంటే ఎవరైతే జోడియాక్ కిల్లర్ది అసలైన గొంతు విన్నారో వాళ్ళంతా కూడా ఇది అసలు ఆ కిల్లర్ గొంతు కానే కాదు అని చెప్పారు. ఇన్వెస్టిగేట్ చేస్తే తెలిసింది ఈ కాల్ నాపా స్టేట్ హాస్పిటల్ నుండి ఒక మెంటల్ పేషెంట్ చేశాడు అని. ఈ టీవీ షో జరిగిన కొన్ని వారాలకు న్యూస్ పేపర్లకి జోడియాక్ నుంచి మళ్ళీ 2 లెటర్లు వచ్చాయి. ఈ లెటర్ మధ్యలో ఒక ఎన్కోడెడ్ సైఫర్ టెక్స్ట్ కూడా ఉంది. ఈ సైఫర్ కోడ్ని పేపర్లో పబ్లిష్ చేయాలని కోరాడు. మొదటి సైఫర్ ఒకే ఒక్క రోజులో క్రాక్ చేయగలిగారు. రెండవ అతిపెద్ద సైఫర్ కోడ్ మాత్రం క్రాక్ చేయలేకపోయారు. క్రాక్ చేయడానికి 50 ఏళ్లు పట్టింది. 50 ఏళ్ల తర్వాత అంటే 2020 డిసెంబర్ 5వ తేదీన ముగ్గురు కోడ్ బ్రేకర్లు కంప్యూటర్ సాఫ్ట్వేర్ సహాయంతో ఈ సైఫర్ని డీకోడ్ చేయగలిగారు. ఈ సైఫర్లో జోడియాక్ తన గురించి ఏమీ రాయలేదు, అలాగే ఇంపార్టెంట్ విషయం కూడా రాయలేదు. జస్ట్ టీవీ షోకి కాల్ చేసింది నేను కాదు అనేది మెయిన్ పాయింట్. అయితే లెటర్లో సైఫర్ కోడ్తో పాటు ఉన్న మ్యాటర్లో పోలీసులకు ఒక క్లూ అయితే దొరికింది. అతను పోలీసులను బెదిరించే విషయంలో నా దగ్గర ఒక బాంబు ఉంది, అది నా బేస్మెంట్లో భద్రంగా ఉంది అని చెప్పాడు. ఒకవేళ అతను చెప్పింది నిజమైతే zodiac killer ఒక అపార్ట్మెంట్లో అయితే లేడు, ఒక ఇండిపెండెంట్ హౌస్లోనే ఉన్నాడు. అయితే అప్పట్లో ఇండిపెండెంట్ హౌసెస్ అంత కామన్గా లేవు. ఇది జోడియాక్ చేసిన తప్పైనప్పటికీ ఈ క్లూ ద్వారా కూడా అతన్ని పట్టుకోలేకపోయారు. ఈ లెటర్లు పంపిన 5 నెలల తర్వాత 1970 మార్చి 22వ తేదీన జోడియాక్ హైవే 132 మీద క్యాథలిన్ జాన్స్ అనే అమ్మాయిని కిడ్నాప్ చేయబోయాడు. అయితే అదృష్టవశాత్తు తను అతని నుండి ప్రాణాలతో తప్పించుకుంది. పోలీసులు జోడియాక్ స్కెచ్ చూపించగానే ఎస్, తను అలాగే ఉన్నాడు అని గుర్తుపట్టింది కూడా. ఆ తర్వాత 4 ఏళ్ల వరకు జోడియాక్ ఎన్నో లెటర్లు, సైఫర్ కోడ్లు పత్రికల వాళ్లకు పంపిస్తూనే ఉన్నాడు. అందులో హత్యలకు సంబంధించిన డీటెయిల్స్ ఉంటే ఇంకొన్ని సినిమాలకు సంబంధించిన రివ్యూలు ఉండేవి. ఒక లెటర్లో అయితే తను బాంబు ఇక్కడే దాచాడని ఒక లొకేషన్ కూడా పెట్టాడు. అయితే పోలీసులు వెళ్లి చూస్తే అక్కడ ఏ బాంబు లేదు. ఈ కిల్లర్కి సంబంధించిన ఆఖరి లెటర్ 1974 జనవరి 30వ తేదీన రిసీవ్ అయింది. ఆ లెటర్లో తన హత్యలకు సంబంధించిన స్కోర్ ఈ విధంగా రాశాడు: మీ 37 SFPD 0. అంటే నేను 37 హత్యలు చేశాను, కానీ San Francisco police department score మాత్రం 0 అని వెటకారంగా అన్నాడు. అయితే పోలీసులు ఏం చెప్పారంటే ఈ జోడియాక్ ఓవర్ యాక్షన్గా 37 అంటున్నాడని, నిజానికి హత్యలు జరిగింది మాత్రం కేవలం 5 అంటున్నారు. పోలీసులు ఇంకా law enforcement agencies like CIA Zodiac behaviour గురించి, హత్యల గురించి బాగా రీసెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే ఈ జోడియాక్ ఖచ్చితంగా సాధారణ వ్యక్తి అయితే కాదు. ఇతని దగ్గర ఒక మిలిటరీ గ్రేడ్ దగ్గరున్న నాలెడ్జ్ ఉంది. క్రైమ్ సీన్స్ దగ్గర దొరికిన ఫుట్ ప్రింట్స్ ప్రకారం చూసుకున్న తను వేసుకున్న బూట్లు వింగ్ వాకర్ అనే బూట్లు. సాధారణంగా ఇవి ఏదైనా మిలిటరీ స్టోర్లో అందుబాటులో ఉంటాయి. అలాగే ఇతని దగ్గరున్న క్రిప్టోగ్రఫీ, సైఫర్ కోడ్ నాలెడ్జ్ చూస్తే ఇతను మిలిటరీలో ఉన్నప్పుడు ఇవన్నీ నేర్చుకుని ఉండొచ్చు అని భావిస్తున్నారు. zodiac killer గురించి అమెరికా మొత్తం, ముఖ్యంగా శాన్ ఫ్రాన్సిస్కోలో కొన్నేళ్ల పాటు ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అందుకోసమే ఎంతోమంది నేనే zodiac killer అని వాళ్ళపై తప్పుడు దావా వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల నిజమైన జోడియాక్ కిల్లర్ని కనుక్కోవడం పోలీసులకి చాలా కష్టమైంది.
మొదట్లో అర్థర్ లీ అల్లెన్ అనే వ్యక్తి zodiac killer అయ్యుంటాడని అతన్ని అరెస్ట్ చేశారు. ఇలా నమ్మడానికి మొదటి కారణం ఇతని మిలిటరీ బ్యాక్గ్రౌండ్. రెండవది అతని దగ్గర ఒక వాచ్ ఉంది, అందులో జోడియాక్ అని ఉంది, దాంతోపాటు లోగో కూడా ఉంది. అయితే ఈ అర్థర్ హ్యాండ్ రైటింగ్ అలాగే ఫింగర్ ప్రింట్ మాత్రం మ్యాచ్ అవ్వలేదు. ఎన్నో సంవత్సరాలు పోలీస్ కస్టడీలో ఉన్న అర్థర్ 1992న పోలీస్ కస్టడీలోనే చనిపోవడం జరిగింది. పోలీసుల రెండో సస్పెక్ట్ రిచార్డ్ గైకోస్కి. ఇతను సాధారణ వ్యక్తి అయినప్పటికీ ఇతని ఫేస్ స్కెచ్తో చాలా వరకు మ్యాచ్ అవుతుంది. అయితే ఇతని హ్యాండ్ రైటింగ్ అలాగే ఫింగర్ ప్రింట్స్ కూడా జోడియాక్తో మ్యాచ్ అవ్వలేదు. ఇదే విధంగా మొత్తంగా ఒక 50 మంది సస్పెక్ట్స్ ఉన్నారు. అయితే వీళ్ళలో ఎవ్వరు కూడా జోడియాక్ ప్రొఫైల్తో పూర్తిగా మ్యాచ్ అవ్వలేదు. సో ఈ విధంగా హత్యలు చేస్తూ పోలీసులకు సవాలు విసురుతూ ఒక దశాబ్దం వరకు శాన్ ఫ్రాన్సిస్కోలో ఎవ్వరికీ నిద్ర పట్టకుండా చేసిన ఈ zodiac killer ఇప్పటి వరకు ఎవ్వరు అనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అసలు ఎవరి zodiac killer, ఎందుకని ఎత్తలన్నీ చేశాడు, పునర్జన్మను నమ్మే ఈ కిల్లర్ మనసులో అసలు ఏముంది అనే ఈ ప్రశ్నలకు ఎప్పటికీ సమాధానాలు దొరకవు.